ఒక్క నిమిషం మొబైల్ అడ్డం తీస్తే కెమెరా తీస్తాడు, తర్వాత మీ మొబైల్ తీస్తాడు. తర్వాత ఆల్రెడీ గ్రూప్లో పెడతారు, మంచి కెమెరా మీ గ్రూప్.
శేషకుమారి మరియు వీరి శ్రీవారికి ప్రకృతిపై మమకారం ఎక్కువ. తమకు పచ్చదనంపై ఉన్న మమకారాన్ని మిద్దె తోట ద్వారా తీర్చుకుంటున్నారు. 5 సంవత్సరాల క్రితం కేవలం 20 కుండీలతో ప్రారంభించిన వీరి ఇంటి పంట ప్రస్తుతం కొన్ని వందల కుండీలకు ఎదిగింది. తమ మిద్దె తోటలో ఔషధ మొక్కలు, కూరగాయలు మరియు ఆకుకూరల లాంటి మొక్కలతో పాటు కొన్ని పండ్ల మొక్కలను కూడా పెంపకం చేస్తున్నారు. వీరి మిద్దె తోట అనుభవాలను తోటి వారికి తెలియజేయాలనే లక్ష్యంతో సొంతంగా యూట్యూబ్ ఛానల్ని కూడా నిర్వహిస్తున్నారు. ఎలాంటి రసాయనాలు అందించకుండా సేంద్రియ పదార్థాలైన ద్రవ జీవామృతం, ఘన జీవామృతం, వేస్ట్ డీకంపోజర్, వేప నూనె.
పెద్ద స్టాండ్లు ఏం కొనక్కర్లా. స్టాండ్ పెట్టి నీళ్లు పోస్తే ఏమవుతుందంటే కింద కారిపోగానే ఆరిపోతుంది కాబట్టి మనకి ఇంక ఇబ్బంది ఉండదు. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకుండా మొక్కలను పెంచవచ్చు.
కరోనా వచ్చింది, మరి మనము ఆరోగ్యంగా ఉండాలి, మన పంట మనమే పండించుకోవాలి, విషరహితమైనటువంటి మనం ఆహారాన్ని మనం తినాలంటే ఈ రకంగా చేసుకోవాలి. ఇట్లాంటి వచ్చినటువంటి మంత్రి గారు చెప్పారు. వారు చెప్పినటువంటి యొక్క విషయాలన్నీ మీరు విన్నారు.
నక్సలైట్ల పార్టీ లాగా అనిపిస్తుంది, ఎక్కడ ఎవరికి తెలియకుండా సీక్రెట్గా ఉన్నవాళ్ళు. ఎందుకంటే మనం మొత్తం ప్రపంచాన్ని మార్చడానికి వాళ్ళు తుపాకులు పట్టుకుంటే మనం పచ్చటి మొక్క పిల్లల్ని, పువ్వుల్ని పట్టుకున్నాం. ఒక మాట మాత్రం నేను అందాం అనుకున్నాను, ఎందుకంటే నేను I have been naming it green therapy అని. దీనికి కొత్తగా అంటే మ్యూజిక్ థెరపీ, డాన్స్ థెరపీ అని రకరకాల థెరపీలు అంటే, కానీ ఇది Green Therapy అని నేను బలంగా నమ్మాను.
బ్రతికి ఉన్న వాళ్ళ పేరు మీద సత్కారాలు పురస్కారాలు ఏర్పాటు చేయలేదు. నాకు అనుమానం కూడా వచ్చింది. అందుచేత 3 ఏళ్ళు, ఇది మూడో సంవత్సరం కనుక అనుమానం ఇప్పుడు తీరిపోయింది. వెంకటేశ్వరరావు గారు మిద్దె తోట కవరేజ్ కోసం వచ్చారు. అట్లా నాకు పరిచయం అయ్యారు. అప్పటి వరకు వారు నాకు తెలియదు. పురస్కారం ఏర్పాటు చేయటానికి విజ్ఞత కావాలి, సహృదయత కావాలి. ఎందుకంటే సమకాలీనులను వారు చేసిన కృషికి యాక్సెప్ట్ చేయడం అనేది చాలా కష్టం. మరణానంతరం యాక్సెప్ట్ చేస్తారు చాలామంది. వారు అలా ఏర్పాటు చేసినందుకు, వారు ఏర్పాటు చేసినా కూడా ఆ పురస్కారాలను స్వీకరించడానికి కూడా సహృదయత ఉండాలి.
అంచేత అటు పురస్కారం ఏర్పాటు చేసిన వెంకటేశ్వరరావు గారికి, అంతే ప్రేమాభిమానాలతో స్వీకరిస్తున్న మీకు, ఎంతెంత దూరాల నుంచి వచ్చిన మీకు కూడా నేను ధన్యవాదాలు అంటే, కృతజ్ఞతలు అంటే చిన్న మాటే అవుతుంది. అంచేత మీ అందరికీ నా ప్రేమాభిమానాల ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
Thank you sir. సౌహృదంతో దూర ప్రాంతాల నుంచి కూడా రెండు ప్రాంతాల నుంచి వచ్చి అవార్డులు స్వీకరించినందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఇంకా ఈ అవార్డులు స్వీకరించిన వారికి అభినందనలు తెలియజేయడానికి వచ్చిన వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఇప్పుడు ఒక మిల్లెట్ లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. 5 రకాలు ఉంటాయి. ఒకటేమో కొర్రల పులిహోర, అండుకొర్రల పాయసం, ఆరికలతోటి బిర్యానీ, సామలతోటి సాంబార్ రైసు, ఊదలతో పెరుగన్నం. ఈ 5 ఐటమ్స్ ఉంటాయి. అందువలన మీరు కూడా వాటిని చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మంచి రుచికరంగా తయారు చేసుకోవచ్చు కాబట్టి అవి తినాలని చెప్పి నేను కోరుకున్నాను. ఎందుకంటే.